చాలా అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకటి తీసేసుకొని ఇదైతే మనం ఎంత క్రిస్పీగా ఉందో చూపిస్తానండి మీకు. సౌండ్ వినిపిస్తుందా మీకు? చూడండి ఎంత క్రిస్పీగా అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో హెల్తీగా స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. ఇవైతే ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుందామండి అటుకులు. చూడండి, సెకండ్ టైం కూడా ఇంకా వాష్ చేస్తున్నాను. వాటర్ అయితే వంపేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు కడిగి పెట్టుకున్న అటుకులు అయితే వేరే బౌల్లోకి అయితే వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఇవి చక్కగా నానిపోతాయి మనకు అటుకులు. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. అది నానే లోపల అయితే ఇది రెడీ చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ కప్ అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. ఇది కమ్మటి వాసన వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు స్మెల్ అయితే తెలుస్తుందండి. చూడండి, ఇంకొక నిమిషం ఉంటే బాగా ఫ్రై అయిపోతుంది మనకు. చూడండి, ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇదైతే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. చల్లారించుకోవాలి. ఇప్పుడు చూడండి, చిన్నగా పోపు గింట అయితే తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. మనము ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నా. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఈ పోపు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఈ పోపు కూడా కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు చూడండి చక్కగా నానిపోయినాయి అటుకులు అనేది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న శనగపిండి అయితే వేసుకుంటున్నానండి.
ఇందులోకి మనం పోపు వేసుకున్నాం కదండి, ఆ పోపును కూడా వేసేసుకోవాలి ఇందులోకి. అలాగే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నానండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ బదులు మీరు కారం కూడా వేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. అలాగే చిన్నగా తరిగిన కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనకు బాగా పిండి ముద్దలాగా తయారవ్వాలన్నమాట. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. చూడండి, పిండి ముద్ద అయితే మనం చపాతి పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే. ఇక్కడైతే పసుపు వేయడం అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి. పసుపు కూడా వేసుకోండి ఒక అర స్పూన్ దాకా అయితే. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. చూడండి, ఇప్పుడు కొద్దిగా చేతికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుందామండి. ఇలా తీసేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక మనం ఇలా సైడ్లకి కొద్దిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ షేప్ అయితే ఉండాలి. చూడండి, ఫస్ట్ రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా చేత్తో అనుకోవాలండి. ఇలా అనుకున్న తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకోండి, మనకు షేప్ అనేది బాగా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది, ఇంకా వేసేసుకుందామండి ఒక్కొక్కటి నిదానంగా. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పుకుందామండి. మనం నిదానంగా ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. మనకు ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట ఇది, ఎందుకంటే అటుకులతో చేస్తున్నాం కాబట్టి మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదు. పిల్లలకి ఏదైనా ఇష్టంగా చేస్తే ఇలా చేస్తూ ఉంటేనే ఇలా కొట్టేస్తుంటారండి పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నీ ఇలానే మనము ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చండి. ఇలానే అన్నీ ఫ్రై చేసుకోవచ్చు, అన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్నాక్స్కి అయితే సాస్ ఎక్కువ తింటుంటారు. సాస్ కాకుండా ఒకసారి నిమ్మకాయ కారం అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక హాఫ్ లెమన్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు రసాన్ని అయితే పిండుతున్నానండి. ఒక చిన్న బౌల్ తీసేసుకొని మనకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక హాఫ్ లెమన్ వరకు అయితే తీసుకున్నాను. దీంట్లోనే రసం బాగా దండిగా ఉందండి. ఇందులోకైతే కారం అయితే వేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నిమ్మకాయ కారం. ఒకసారి ట్రై చేయండి. ఇలా చూడండి, ఇలా అయితే చూడండి తయారైపోయింది. ఇంకా ఇలా కలుపుకునే దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే చేసి పెట్టుకున్నవైతే ఈ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కదా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్పేస్తానండి. చూడండి, ఇలా ముంచుకొని నిమ్మకాయ రసంలో అయితే సూపర్ ఉంది, పుల్ల పుల్లగా కారంగా
మళ్ళీ ఎవరు ఇచ్చింది ఐడియా? ఎవరు ఐడియా ఇచ్చింది మళ్ళీ?
బాగుందండి నిమ్మకాయ చట్నీ అయితే. ఈ అటుకులతో స్నాక్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు వెంటనే చేసి ఇవ్వచ్చండి, ఒక 10 నిమిషాల్లో అయితే ఈజీగా. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.